5 కోట్లు డిమాండ్ చేసినట్టు నిరూపిస్తే దేనికైనా సిద్ధం. నిరాధారమైన ఆరోపణ అయితే రాజీనామాకు సిద్ధమా? జుక్కల్ ఎమ్మెల్యేకు ప్రజావాయిస్ సీఈఓ మేనం శ్యామ్ సవాల్. జుక్కల్ ఎమ్మెల్యే గారు, మీరు ఏమనుకుంటున్నారో అర్థమైతలేదు, కానీ ఈనాడు ఒక ఇది కాలిపి కేసు పెట్టుకొని మీ పరువే మీరు తీసుకుంటున్నారు. ఈనాడు ఒక జర్నలిస్ట్ పొజిషన్ లో ఉన్నటువంటి వ్యక్తిని, తెలంగాణ రాష్ట్రంలో సమస్యలపైన పోరాడేటటువంటి జర్నలిస్ట్ అని ఈనాడు కేసులు పెట్టడం, మనం మెజిస్ట్రేట్ దగ్గర పోతే ఆ ఫైల్ చూసి ఇది ఏం కేసు, ఎందుకు పెట్టిరు ఈయన మీద, ఇది అనుచిత వ్యాఖ్యలు, ఏం చేసిండు, ఆ అబ్స్కాండింగ్ అని చెప్పేసి పెట్టినారు. సో మా దగ్గర కూడా అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. మీరు సీసీ కెమెరాల ఆన్లైన్ ఆన్ రికార్డ్ గా జర్నలిస్ట్ శ్యామని తీసుకుపోయినారు, కానీ మీరు అబ్స్కాండింగ్ అని పెట్టినారు. సో పోలీస్ వాళ్ళకి కూడా కొంచెం ఆలోచించాలి. ఈనాడు ఖద్దరు చొక్కకి బానిసలుగా ఉద్యోగం చేయడం కాదు, ఖద్దరు చొక్కా దగ్గర పనిచేస్తలేరు, మీరు ప్రజల గురించి పనిచేస్తున్నారు. కాబట్టి ఈనాడు జుక్కల్ ఎమ్మెల్యే గారు మీ పరువు మీరు తీసుకుంటారు. మీరు చేసినటువంటి కార్యక్రమాలు అవినీతి కార్యక్రమాలు ఉన్నాయి, అవన్నీ మేము బయట పెడతాము. మీరు ఏమో అనుకుంటున్నారు, ఏం మొగుల మీద లూసిపడలేదు జుక్కల్ ఎమ్మెల్యే గారు. మీరు ప్రజలు ఓట్లేస్తే ప్రజాక్షేత్రం ద్వారా మీరు గద్దె మీద కూర్చున్నారు. మాలాంటి జర్నలిస్టులు రిపోర్టర్లను కవరేజ్ చేసి ప్రజలకు చూపించడం వల్ల మీరు గద్దె మీద కూర్చున్నారు తప్పే మీరేం మొగుల మీదకి లూసిపడలే ఇంద్రలోకంకి వెళ్ళిట్లా. అనవసరమైనటువంటి కేసులు పెట్టడం ఎందుకండి? పొద్దున్న నుంచి పిఎస్ దగ్గర నుంచి కోర్టుకి, కోర్టు నుంచి పిఎస్కి, పిఎస్ నుంచి కోర్టుకి, కోర్టు మెట్లు జర్నలిస్టుని ఎక్కనిచ్చారంటే తప్పకుండా మీరు దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిందే. మీరు న్యాయస్థానంలో ఖచ్చితంగా జవాబు చెప్పుకోవాల్సిందే. కోర్టు సమయాన్ని వృధా చేస్తూ, పోలీసుల సమయాన్ని వృధా చేస్తూ ఈనాడు ఇష్టం వచ్చినట్టు ఎమ్మెల్యే స్థానం నుండి చట్టం ఎవరికి చుట్టం కాదు. జుక్కల్ ఎమ్మెల్యే, నువ్వేమో అనుకుంటున్నావు కానీ మేము ఏ విధంగా ముందుకు పోవాలో ఆ విధంగా ముందుకు పోతాము. నీ న్యాయపరంగా నువ్వు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సిందే. కక్షపూరితంగానే కేసులు నమోదు, రిమాండ్ తిరస్కరించిన మెజిస్ట్రేట్. అధికార బలంతో అక్రమ కేసులు పెట్టాలని చూస్తే న్యాయస్థానంలో న్యాయమే గెలుస్తుంది. అవును, మనకు అక్కడ మెజిస్ట్రేట్ గారు ఆ ఫైల్ చూసి 5 కోట్లు డిమాండ్ చేయడం కానీ, అబ్స్కాండింగ్ అని చెప్పేసి పెట్టడం కానీ, ఇదంతా చదువుతుంటే జడ్జి గారికి కూడా నమ్మకం కలిగేటటువంటి ప్రసక్తి లేదా? అవి చూస్తుంటే మీరు సెక్షన్లు ఇష్టం వచ్చినటువంటి సెక్షన్లు పెడితే నువ్వేం చేసినావు, నీ కథ ఏంది, నువ్వు ఎవరిని మోసం చేసినావు, మహిళ కూడా వచ్చింది, నీ కథ ఏందో అంత బయట పెడతాం మేము, జర రాగు, నువ్వు చేసిన కథ ఏందో ఉద్దారకం ప్రూఫ్లతో సహా ఉన్నాయి.